నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్, మీ షేర్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అతి కష్టం మీద మూడవసారి భారతీయ జనతా పార్టీ NDA నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ పెట్టుకున్న లక్ష్యానికి చాలా దూరంగా పార్టీ ఆగిపోయింది. అది చిన్న విషయం కాదు. అదే సమయంలో మూడవసారి అధికారంలోకి రావడం కూడా చిన్న విషయం కాదు. రెండు మూడు సార్లు ఒక వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ కావడము దాదాపు యాభై సంవత్సరాల అర్ధ శతాబ్దం తర్వాత మొదటిసారి జరుగుతుంది. ఇది record. At the same time Modi Modi పాటిస్తున్న విధానాలు అంటే ముస్లిం మైనారిటీలకు రావాల్సిన రిజర్వేషన్లని మిగిలిన సెక్షన్స్కి ఇస్తానని ఆయన చెప్పిన వ్యవహారము, అట్లాగే మోడీ నియంతృత్వంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి బీజేపీ ఇతర పక్షాలు చేస్తున్న ప్రచారం, కేంద్రంలోని సంస్థలని ప్రతిపక్షాల మీద ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాడన్న ప్రచారం, అలాగే మోడీ కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ల ప్రక్రియలో మార్పులు వస్తాయి, మిగిలిన సెక్షన్స్కి రావాల్సిన రిజర్వేషన్స్ అందవు, రిజర్వేషన్ రద్దు అయిపోతాయి అని చెప్పి బీజేపీ ఇతర పక్షాలు చేసిన ప్రచారము, ఇవన్నీ ఖచ్చితంగా బీజేపీని దెబ్బతీసాయి. బీజేపీ తాను ఊహించుకున్న దానికన్నా చాలా తక్కువ స్థాయికి పడిపోయింది. వాస్తవానికి రెండు వేల నాలుగు ఎలక్షన్స్ టైంలో ఆల్మోస్ట్ అప్పటి NDA ప్రభుత్వం ప్రచారంలో ఇండియా is shining అని ప్రచారం మొదలెట్టింది. అది వాస్తవానికి ఇండియా షైన్ అవుతుందా లేదా, మే వాళ్ళు ఎంత బాగా చేశారు ఏమిటి, వాస్తవానికి క్వాడ్రిలాటరల్ అప్పుడే వచ్చింది. అంటే దేశవ్యాప్తంగా జాతీయ రహదారుల విస్తరణ చాలా పెద్ద ఎత్తున జరిగింది అప్పుడే. కానీ ఆ ప్రచారం ఎక్కువైన కారణంగానే వేరే కారణంగానే తెలియదు కానీ అప్పుడు ఓడిపోయింది బీజేపీ. తర్వాత పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓడిపోపోయి నెగ్గింది. రైట్. అయితే సాధ్యమైనంత వరకు NDA మిత్రులని తమ వైపు ఆకర్షించాలి అని ఇండియా కూటమి చాలా పెద్ద ప్రయత్నం చేసింది. చిన్న ప్రయత్నం కాదు అది. వాళ్ళు డైరెక్ట్గా మన చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు, చేసినట్టున్నారు కూడా. అంటే అది పూర్తి సమాచారం మళ్ళీ వచ్చేసరికి చాలా టైం పడుతుంది, కానీ చేసినట్టున్నారు కూడా. సో అలా అంటే వాస్తవానికి చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ మన కర్ణాటక నుంచి ఎవరు దేవగౌడ కుమారుడు కానీ వీళ్ళెవ్వరూ ఎన్డీఏకి ఎప్పుడూ నమ్మదగ్గ మిత్రులు కాదు. కానీ ప్రస్తుతానికైతే వాళ్ళంతా ఎన్డీఏతో ఉన్నారు. మేమంతా ఎన్డీఏతో ఉన్నాము అనే సమాచారం వాళ్ళు ప్రజలకు అందజేస్తున్నారు. చాలా ఓపెన్గా వాళ్ళు చెప్పారు, మేము వీళ్ళతోటే ఉన్నాము అని. ఇండియన్ సిటిజన్స్ పేరుతోటి, Indian citizens forum of Indian citizens ఇప్పుడు దీంట్లో చూపిస్తాను మీకు. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడికి నితీష్ కుమార్కి ఓపెన్ లెటర్ ఇచ్చారు, ఓపెన్ లెటర్ రాశారు. మీరు ఇప్పుడు ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది, నరేంద్ర మోడీ ఏకపక్షంగా ముందుకెళ్తున్నాడు, ఇది దేశానికి మంచిది కాదు, అందుకని మీరంతా ఇండియా కూటమికి మద్దతు ఇవ్వండి, కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురండి అని వాళ్ళు లెటర్ రాశారు. అంటే right, it's a symbolic gesture అనుకోండి. అంటే మోడీ మీద ఉన్న వ్యతిరేకతని బహిరంగంగా వ్యక్తపరచడం అనేది ఒకటి. మేము వాళ్ళని రమ్మని ఆహ్వానించాము, వాళ్ళు రాలేదు అని తర్వాత వాళ్ళు మాట్లాడుకోవడానికి, ఇవన్నీ ఉంటాయి సహజంగానే. అంటే ఇప్పుడు రేపు పొద్దుట ఎప్పుడన్నా నితీష్ కుమార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆర్ ఇండియా కూటమి NDA కూటమిలో మిగిలిన పక్షాలు కానీ ఎవరన్నా ఇట్లా మాట్లాడితే, ఏది అంటే మాకు విభేదాలు వచ్చే మేము బయటకు వచ్చినాం అంటే వీళ్ళు అప్పుడు చెప్పుకోవడానికి ఉంటుంది, మేము అప్పుడే పిలిచాము మీరు రాలేదు, మాకు వాళ్ళ గురించి తెలుసు అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇది ఒక స్ట్రాటజీ, దీంట్లో డౌట్ లేదు. రైట్, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి, వీళ్ళ స్ట్రాటజీ వీళ్ళది. అయితే ఎస్, చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ యాజ్ ఆఫ్ నో వాళ్ళు చెప్పింది అంటే మేము NDA కూటమితోటే ఉంటున్నాము, ఉంటాము అని చెప్తున్నారు. రైట్, వాళ్ళు ఎప్పటివరకు ఉంటారు, ఇది ఐదేళ్ళు కొనసాగుతుందా, మధ్యలో ఏమైనా తేడాలు వస్తాయో తెలియదు. అట్లాగే కొంత ప్రచారం ఏం జరిగింది అంటే నితిన్ గడ్కరీ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు అనేది జరిగింది. అయితే మోడీని మూడోసారి యునానిమస్గా ప్రధాన అభ్యర్థిగా ఇచ్చేస్తూ NDA కూటమిలోని పార్టీలన్నీ డిసైడ్ చేసి, right, as of now picture is clear, N D A కూటమి కొనసాగుతోంది. దానికి ప్రస్తుతం ఆ పార్టీతో ఉన్న పక్షాలన్నీ, ఆ కూటమిలో ఉన్న పక్షాలన్నీ మద్దతు ఇస్తున్నాయి. అక్కడ వరకు as of now it is the story. Right, రేపు స్టోరీ ఏం మారుతుంది, ఏమిటి, ఏవే ఎట్లాగా, ఇవన్నీ చాలా చాలా మార్పులు ఉంటాయి. అండ్ ప్రస్తుతం ఖచ్చితంగా మద్దతు ఇచ్చినందుకు గాను ఇటు చంద్రబాబు నాయుడు, అటు నితీష్ కుమార్, అట్లాగే దేవగౌడ పార్టీ జనతాదళ్ you, వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ పెడతారు. ఇంతకు ముందు వెళ్ళినట్టు మోడీ ఏకపక్షంగా ముందుకెళ్ళడమైతే సాధ్యం కాదు.
అండ్ ఆయన అనుకున్న లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతకాలం పక్కన పెట్టవలసి వస్తుంది. ఎంతకాలం అంటే తెలియదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ ఐదేళ్ళు కూడా they are dependent on someone else, they are not with total strength. కనుక they have to accept the demands, మిగిలిన మిత్రపక్షాలు పెట్టిన డిమాండ్స్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. వాటిని ఎట్లా ఫుల్ఫిల్ చేస్తారు ఏమిటని తెలియదు. Let us let us wait and see, but surely the picture is unfolding very interestingly. Avadhani.